అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత మొదటిసారి దేశ రాజధానిలో పర్యటించనున్న brs అధినేత kcr రాష్ట్రంలో తాజా రాజకీయాల నేపథ్యం మధ్య ఈ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. BRS bjp పొత్తుల కోసమే అంటూ గుసగుసలు వినిపిస్తున్నా అలాంటిదేమీ లేదని రెండు పార్టీ నేతలు కొట్టిపారేస్తున్నారు. రేపు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
సౌజన్య, ఎన్నికల అనంతరం తొలిసారిగా మాజీ ముఖ్యమంత్రి brs పార్టీ అధినేత kcr త్వరలో ఢిల్లీకి వెళ్లినట్టు సమాచారం అంతా ఉంది. ఆయన షెడ్యూల్ కూడా ఇప్పటికే ఖరారు చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలోనే ఢిల్లీ పర్యటన చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో bjp brs కలిసి రేపు రానున్నటువంటి ఎన్నికల్లో పోటీ చేస్తాయని చెప్పేసి ఒక ఉవ్వెత్తున ప్రచారం సాగుతున్నటువంటి నేపథ్యంలో దీనిపైన bjp నేతలతో కలిసేందుకు ఆయన ఢిల్లీ వెళ్తున్నట్టుగా పార్టీ వర్గాలు అంతర్గతంగా చెప్తా ఉన్నాయి. అధికారికంగా ధృవీకరించకపోయినప్పటికీ ఇది నిజమని చెప్పుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే పైకి ప్రెస్ మీట్ల ద్వారా అటు కిషన్ రెడ్డి కావచ్చు, ఇటు బాల్కా సుమన్ లాంటి నేతలు కావచ్చు, BRS bjp పొత్తు అనేది సాధ్యం కాదు, అది మాది లౌకిక పార్టీ అని చెప్పేసి వీళ్ళు అసలు brs తో జతకట్టే ప్రసక్తి అవసరం రెండూ మాకు లేవని చెప్పేసి ఇటు bjp కూడా ఇక్కడ రాష్ట్రంలో మాత్రం చెప్తా ఉంది. కానీ జరుగుతున్నటువంటి ప్రచారం వాస్తవ పరిస్థితులను కనుక పరిశీలిస్తే bjp brs రానున్న ఎన్నికలు కలిసి పోటీ చేయడం అనివార్యమైన పరిస్థితి అని చెప్పేసి రాష్ట్రంలో ఇద్దరి ఉమ్మడి పార్టీల శత్రువుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని అంటే ఆధిపత్యాన్ని తగ్గించాలన్నా, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులకు గురి చేయాలన్నా, లేదంటే ఇంకో రకంగా ఎదిరించాలన్నా ఈ రెండు కలిసి పోటీ చేస్తేనే బలం పెంచుకుంటేనే సాధ్యమవుతుంది. లేదంటే ఓట్లు చీలిక ద్వారా కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకూడదు. గతంలో జరిగినటువంటి ఏమరపాటు లేకుండా ఈసారి అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ ను నిలువరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా రెండు పార్టీల నాయకత్వం భావిస్తున్నట్టుగా ఉంది. ఒకవైపు అటు modi నాయకత్వం కూడా 370 సీట్ల టార్గెట్ తోటి ఈసారి ఎన్నికల బరిలోకి పోతున్న నేపథ్యంలో ప్రతి సీటు కూడా కీలకమే. అందులో సౌత్ నుంచి చాలా కీలకమైనటువంటి రాష్ట్రంగా ఇటు కర్ణాటక, ఇటు తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు ఎంచుకున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇక్కడ ఇప్పటికే 4 సీట్లతో పార్లమెంటు స్థానాలు ఉన్నటువంటి bjp ఆ స్థానాల సంఖ్యను మరింత పెంచుకొని చెరో 8 స్థానాలు అంటే 16 స్థానాలు, 17వ స్థానం ఎంఐఎంకు వదిలిపెట్టిన చెరో 8 స్థానాల్లో పోటీ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందులో మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ కు రాకుండా రెండు పార్టీలు పంచుకుంటే ఆ రెండు కూడా బీజేపీకి మద్దతు ఇవ్వడానికి ఉపయోగపడుతున్నటువంటి అంశాల్ని పార్టీ నేతలు కొంతమంది చర్చిస్తున్నారు. అయితే ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఢిల్లీకి వెళ్ళిన తర్వాత kcr ఎవరెవరిని కలుస్తారు, కలిసేటువంటి సందర్భాలు జరిగిన చర్చలు ఏంటి అనేది తెలిస్తే తప్ప ఈ అంశాన్ని ధృవీకరించడానికి అవకాశం లేకుండా పోతా ఉంది. Soujanya.
Right, thank you Raju.